మన మేస్త్రి గారు అంటే ఇది వాల్ కేర్ పెట్టడం జరిగింది, డబుల్ కోటింగ్ వేయడం జరిగింది. ఇప్పుడు మన మేస్త్రి గారు ఇక్కడ ఏదో చేస్తున్నారండి, ఒకసారి చెప్పండి మే- మేస్త్రి గారు ఏం చేస్తున్నారండి? ఇది పేపర్ కొడుతున్నారా?
పేపర్ పేపర్ కొడుతున్నామండి.
అంటే మీరు ఏ పేపర్ను వాడుతున్నారు ఇక్కడ?
రోల్ పేపర్ మూల మీద రోల్ పేపర్ వాడుతున్నాం.
ఆ,
ప్లేన్ ఏమో వన్ ఫిఫ్టీ పేపర్ వాడుతున్నాం.
ఆహాహా, ఓకే. దాన్ని చేయటం వలన నునుపుగా రావడం అనేది జరుగుతుంది, అంతే కదా?
అంతేనండి.
ఆ, ఓకే. ఈ విధంగా ఏంటంటే మనకి ఈ యొక్క అలమారని మనకి వేయటం అంటే పేపర్ కొట్టి నున్నగా తీసుకొస్తున్నారండి, బాగా షైనింగ్ వచ్చిందంట. దీని మీద తర్వాత ఏం చేస్తారండి ఇది తర్వాత మేస్త్రి గారు?
తర్వాత ప్రైమర్ వేసి
ఆ, ప్రైమర్ వేస్తారా? ఆ, ప్రైమర్ వేసి
కలర్ అయితే కలరు, వైట్ అయితే వైట్.
ఆ, ఇది మేస్త్రి గారు ఏం చెప్తున్నారంటే మనకి ఇది తర్వాత డైరెక్ట్గా ప్రైమర్ వేయటం అనేది జరుగుతుందండి. అంటే ప్రైమర్ అంటే మనకి ఇంటీరియర్ ప్రైమరు, ఎక్స్టీరియర్ ప్రైమర్ రెండు ఉంటాయండి. దీంట్లో మనకి ఏంటంటే ఇంటీరియర్ ప్రైమర్ కావాలంటే ఇంటీరియర్ ప్రైమర్ వాడుకోవచ్చు, ఎక్స్టీరియర్ కూడా వాడొచ్చండి. దీంట్లో రెండు కలిపి కూడా వస్తుంది మనకి. అంటే లోపల బయట వాడేటటువంటి ప్రైమర్ ఏదైనా వాడుకోవచ్చండి. అయితే తర్వాత మేస్త్రి గారు చెప్పింది ఏంటంటే డైరెక్ట్గా మనకి ప్రైమర్ వేసుకున్న తర్వాత ఏం చేయాలి అనేది డైరెక్ట్గా మనకి మెయిన్ కలరు మనం సెలెక్ట్ చేసినటువంటి కలరు మనం వేయటం జరుగుతుందండి. ఈ విధంగా మేస్త్రి గారు తన యొక్క పనితనాన్ని దీని మీద మాత్రం గట్టిగా చూపించాల్సినటువంటి సందర్భం అండి ఇది. ఏంటి మేస్త్రి గారు, అంతేనా?
అంతే అంతే అంతే.
ఆ, అది మొత్తం దీనికి ఏషియన్ వాడటం జరిగిందండి. ఈ వాల్ కేర్ పుట్టి అంటే వాల్ కేర్ కానివ్వండి, అలాగే దీనికి ఇప్పుడు వేసే ప్రైమర్ కానివ్వండి, అన్నీ కూడా ఏషియన్ పెయింట్స్ వాడటం జరిగింది. ఈ విధంగా మనం ఏంటంటే మొత్తం ఏషియనే వాడటం అనేది జరుగుతుందండి ఇక్కడ. కానీ షైనింగ్ మాత్రం బాగుందండి. తర్వాత కలర్ వేసినా కూడా మీకు ఈ వీడియోని నెక్స్ట్ లెవెల్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ, మీకేమైనా సందేహ సందేహాలు సూచనలు ఉన్నా మా మేస్త్రి గారితో పెట్టిస్తానండి. ఆ, మీరు డిస్క్రిప్షన్లో మీరు మీ సందేహాలని కామెంట్ చేయొచ్చండి. కామెంట్ సెషన్లో మన మేస్త్రి గారు సలహాలు ఇస్తారండి, చాలా అందుబాటులో ఉంటారు.